Welcome to the Law Teller YouTube channel. క్లయింట్లు సివిల్ కేసుల్లో కానీ క్రిమినల్ కేసుల్లో కానీ ప్రతి వాయిదాలో హాజరవ్వాలా, అవసరమా లేదా అనే దాని గురించి చెప్తున్నాను. క్రిమినల్ కేసుల్లో అయితే పోలీస్ స్టేషన్లో పోలీసు వారు పెట్టినటువంటి చెక్ బౌన్స్ కేసుల్లో కానీ వాటిల్లో కానీ వీటిని క్రిమినల్ కేసులు అంటారు. ఈ క్రిమినల్ కేసుల్లో ముద్దాయి అనే అతను కంపల్సరీగా హాజరవ్వాలి కోర్టుకి. అలాగే చెక్ బౌన్స్ కేసుల్లో కూడా ముద్దాయి, అలాగే కేసు వేసిన వ్యక్తి కూడా కంపల్సరీగా హాజరవ్వాలి. అలాగే సివిల్ కేసుల్లో అయితే ప్లెయింటిఫ్, ఆ కేసు వేసిన వ్యక్తి, అవకాడు ఎవరో అయితే డిఫెండ్ ఉంటారో, ఎవరి మీద అయితే వస్తారో అతను కోర్టులో సాక్ష్యం ఉన్నప్పుడు అఫిడవిట్లు ఫైల్ చేసుకునేటప్పుడు మాత్రం వస్తే సరిపోతుంది. అంతేగాని క్రిమినల్ కేసులాగా డైలీ వాయిదాలకి తిరగాల్సిన అవసరం లేదు. సివిల్ కేసుల్లో ఎప్పుడైనా అవసరమైనప్పుడు ప్లీడర్ గారు రమ్మన్నప్పుడు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేసేటప్పుడు మాత్రమే సివిల్ కేసులో వస్తే సరిపోతుంది. క్రిమినల్ కేసులో అయితే ముద్దాయి కంపల్సరీగా వాయిదాకు రావాలి. రాని పక్షంలో కోర్టు వారు అరెస్ట్ వారెంట్ ఇస్తారు, నాన్ బెయిలబుల్ వారెంట్. అలాగే చెక్ బౌన్స్ కేసుల్లో కూడా కేసు వేసిన వ్యక్తి, ముద్దాయి కూడా ఇద్దరు రావాలి కంపల్సరీగా. రాకపోతే, ముద్దాయి రాకపోతే అరెస్ట్ వారెంట్ ఇస్తారు. అలాగే చెక్ బౌన్స్ కేసు వేసిన వ్యక్తి కోర్టుకు రాకపోతే రెండు మూడు సార్లు చూసి ఆ చెక్ బౌన్స్ కేసుని డిస్మిస్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మరలా కలుస్తాను. Until then bye friends. నా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు ఫ్రెండ్స్. మరో వీడియోతో మరలా కలుస్తాను. Until then bye friends.